Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం అక్టోబర్ మూడు ఉదయం ఏడు గంటల సమయానికి చూస్తున్నాం. వీరికి ఈరోజు జమ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలో మిగిలిన ఉద్యోగులకు సంబంధించి జీతాలు అయితే ఈరోజు ఖచ్చితంగా జమ అవుతాయి. అదేవిధంగా పెన్షన్లకు కూడా అన్నీ ఈ విధంగానే బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కావటం జరిగింది. వీరందరికీ నిన్న మనం వీడియోలో నిన్న మనం వీడియోలో పలకరించినటువంటి ప్రతి ట్రెజరీలో ఉండేటువంటి పెన్షనర్లకైతే ఈరోజు ఉదయం బ్యాంకింగ్ అవర్స్లో ఖచ్చితంగా పెన్షన్లు అనేవి జమ అవుతాయి. నిన్న మనకి నెఫ్ట్ పనిచేయలేదు కాబట్టి పెన్షన్లు అయితే జమ కాలేదు. ఇప్పుడు పెన్షన్లు జమ కావడానికి అంతా అయితే సిద్ధంగా ఉంది కాబట్టి ఈరోజు పెన్షన్లు ఖచ్చితంగా జమ అవుతాయని చెప్పవచ్చు.